హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ఒక విషాదమైన ఒక సిచ్యువేషన్ ఏంటంటే వాట్సాప్లో వైరల్ అవుతుంది. సో మణిపూర్లో అంట నడి రోడ్డు మీద, అదే హైవే రోడ్డు, ఒక డాంబర్ రోడ్డు, ఒక తార్ రోడ్డులో నడి రోడ్డు మీద పబ్లిక్ వెళ్తానే ఉన్నారు, వాళ్ళు చూస్తూనే ఉన్నారు. కానీ ఈ సిఆర్పిఎఫ్ లేకపోతే అక్కడున్న మణిపూర్లో ఉన్న లోకల్ పోలీసుల ఎవరో తెలియదు, కానీ వాళ్ళు నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని కొట్టి చిత్రహింసలు పెట్టి బేడీలు వేసి మళ్ళా తీసి కళ్ళకు గంత కట్టి నడి రోడ్డు మీద కుక్కను కాల్చినట్టు కాల్చి వెనక నుంచి చేతులు పైకని హ్యాండ్సప్ అని వెనక నుంచి కుక్కను కాల్చినట్టు కాల్చి మళ్ళా దగ్గరకు వచ్చి ఫట్ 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 మని మళ్ళా బ్రెయిన్ దగ్గర ఆ తల మీద కాల్చి వెళ్ళిపోయారు. అసలుకి మనం ఇండియాలో ఉన్నామా లేకపోతే ఒక పాకిస్తాన్లోనో లేక ఒక తజికిస్తాన్లోనో లేకపోతే ఒక ఆఫ్ఘనిస్తాన్లోనో ఒక వేరే తీవ్రవాదులు ఉండే కంట్రీలో ఉన్నామా? మన న్యాయ వ్యవస్థ ఎటుపోయింది? ఆ మణిపూర్లో ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది? సో అక్కడున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? అక్కడున్న న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? డియర్ ఫ్రెండ్స్, మన భారత రాజ్యాంగము అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా సస్యశ్యామలంగా మన భారతదేశం ఉంటూ అందరూ హ్యాపీగా ఉండాలి. ఆ రౌడీయిజం, గూండాయిజం, ఆ టెర్రరిజం ఉండకూడదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఎవడరా మిమ్మల్ని ఒక వ్యక్తిని ఒక పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేశారు? ఎవడు మీకు అధికారం ఇచ్చాడు? నువ్వు పోలీస్ అయితే, లేకపోతే నువ్వు ఒక ఆర్మీ వాడు అయితే, నువ్వు ఎవరు అయితే? అరే, భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, అది ఒక మానవత్వానికి విలువలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్న భారతదేశం ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు చట్టాన్ని మీ చేతిలో తీసుకొని, మీ దగ్గర రైఫిల్స్ ఉన్నాయని, మీ దగ్గర గన్స్ ఉన్నాయని రోడ్డు మీద కుక్కను కాల్చినట్టు కాల్చేసారు ఆ చిన్నపిల్లని. కనీసం న్యాయ వ్యవస్థ ఉంది కదరా. మణిపూర్లో ఆ గవర్నమెంట్ చచ్చిపోయిందా? రాజకీయ నాయకులు చచ్చారా? అక్కడున్న పోలీసులు చచ్చారా? అక్కడున్న సిఆర్పిఎఫ్ ఎవడైతే ఉన్నాడో వాడు చచ్చాడా? మీ ఫ్యామిలీలో మీరు కూడా ఎట్లయినా కాల్ చేసుకుంటారా? కాల్ చేసుకోండిరా మీ ఫ్యామిలీని.
మనుషులా పశువులరా? అసలు ఆ వీడియో ఏంది, ఆ కాల్చడం ఏంది? ఒక్క అమ్మాయిని చేసి దమ్మున్న మగాడైతే కోర్టుకు పంపించాలా? న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థలో వాళ్ళు తీర్పు తీరుస్తారు, వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు, వాళ్ళు ఉరిశిక్ష చేస్తారు అమ్మాయి తప్పు చేస్తే. మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవాల్సిన అవసరం ఏముంది? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఆడు ఏ గవర్నమెంట్ అయినా సరే, అది బీజేపీయా ఇంకో గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ ఎవడైనా సరే, మణిపూర్లో ఉన్న గవర్నమెంట్ ఈ విషయాన్ని తల దించుకోవాలా. ప్రతి ఒక్కడు కూడా ఈ విషయం గురించి బాధపడాలా. ఏం మనుషులరా అసలు? మీరు మానవత్వం ఉన్న మనుషులేనా? మీకు నీతి జాతి ఉందా? మన ఇండియాలో పుట్టలేదా? ఎవడో ఆఫ్ఘనిస్తాడు కజకిస్తానుడికి పుట్టారా?
లేస్తుంది రమ్మంటే, లెమ్మంటే లేస్తుంది.
ఒక చిన్న పిల్లలను చేసి కొట్టి నడి రోడ్డు మీద షూట్ చేస్తారా మీరు? ఈ విషయాన్ని మీరు వైరల్ చేయండి దయచేసి. ఎవరైతే ఆ పాపను షూట్ చేశారో, చిత్రహింసలు పెట్టారో నడి రోడ్డు మీద, ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు పోలీసులైనా సిఆర్పిఎఫ్ జవాన్స్ అయినా ఎవరైనా సరే వాళ్లకు శిక్ష పడాల్సిందే, వాళ్లకు ఉరి శిక్ష పడాల్సిందే. దయచేసి ప్రతి భారతీయుడికి ఈ విషయాన్ని ఖండించే అవకాశం ఉంది, ఈ ఖండించే అర్హత ఉంది. ఎవడైనా ఖండించాలి. ఒక కులం కాదు, మతం కాదు, భాష కాదు, మనమంతా ఇండియన్స్. అర్థమవుతుందా? అది కొంచెమైనా ఆలోచించండి రా. మనం భారతదేశంలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. భారత రాజ్యాంగం అందరికీ హక్కులు ఇచ్చింది, ఒక చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం పోవాలా. నీ చేతుల్లో తీసుకుంటే? దయచేసి ఫ్రెండ్స్ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు వీడియో చూసే ప్రతి ఒక్కరు మీరు ఖండించండి, ఎదుర్కోండి, ఎంతమందికైనా వాట్సాప్ పెట్టండి. న్యాయ వ్యవస్థ ద్వారా ఎవరైతే ఆ పసిబిడ్డని, ఆ బిడ్డని షూట్ చేశారో వాళ్లకు మరణశిక్ష పడాల్సిందే. పడేంత వరకు ఈ వీడియోను వైరల్ చేయండి. ఒక్కసారి చూడండి వైరల్ చేసిన వీడియోని. ఫ్రెండ్స్, మనం భారతదేశంలో ఉన్నాం, ఏ ఒక ఉగ్రవాదుల దేశంలో లేము, ఆఫ్ఘనిస్తాన్లో లేము, తజికిస్తాన్లో లేము, పాకిస్తాన్లో లేము, ఇంకా వేరే దేశాల్లో మనం లేము. భారతదేశంలో ప్రతి ఒక్కడికి బ్రతికే హక్కు ఉంది.
ఈ నంబరు వేరేళ్ళకి పోయింది.
ఓకేనా? ఈ వీడియో వైరల్ చేయండి.
నంబర్ రాయి.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
నా నంబర్.